మన శరీరానికి కావలసిన ప్రోబయోటిక్స్ని ఇచ్చే ఆహారాన్ని ఇప్పుడు మనం చూద్దాం. ఒక కొత్త కుండని తీసుకుని దాన్ని శుభ్రంగా కడుక్కుని పసుపు బొట్లు పెట్టి చక్కగా ఒక మూలను పెట్టి బియ్యం కడిగిన నీళ్ళు, అన్నం వార్చిన గంజి నీళ్ళు వేసి పులియబెట్టాలి. ఇలా వారం 10 రోజులు చేయాలి. రోజు అన్నం బియ్యం కడిగిన నీళ్ళు అన్నంలో గంజి వేసి ఉంచాలన్నమాట. ఒక వారం 15 రోజుల తర్వాత ఆ నీటిని అంతటినీ తీసుకుని అందులో మనకు కావాల్సిన కాయగూర ముక్కలన్నీ తరుక్కుని వేసుకుని ఉప్పు, పసుపు, కొద్దిగా కారం వేసి ఉడకబెట్టుకోవడమే. ఇలా ఈ పులిసిన నీళ్ళల్లోని ప్రోబయోటిక్స్ ఉంటాయన్నమాట. దీన్నే లచ్చించారు అని అంటారు. లచ్చించారు అని ఎందుకని అంటారు? లక్ష్మీదేవి అంటే ఐశ్వర్యం కదా. అష్టైశ్వర్యాల్లో మనకి ముఖ్యమైనది ఆరోగ్యం అన్నమాట. మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేది ఈ లచ్చించారు. అందుకని దీన్ని లక్ష్మీచారు అని అంటారు. దీన్నే తరవాణి, కలికుండ, చల్దన్నం అని కూడా అంటారు. తరవాణి అనేది రాత్రి మిగిలిపోయిన అన్నంలోని కొద్దిగా పెరుగు చుక్క వేసి పాలు పోసి ఉప్పు వేసి దబ్బాకు కానీ నిమ్మాకు కానీ వేసి తోడుపెట్టేవారు అన్నమాట. ఉదయాన్నే లేచి దాంట్లో కొంచెం ఆవకాయ ముక్క కానీ మాగాయ కానీ వేసి పిల్లలకి పెట్టేవారు. దీనివల్ల ఆకలి వెయ్యదు, ఆరోగ్యంగా ఉంటారు, ఎంత పనైనా చేయగలుగుతారనమాట. పనికి వెళ్ళేవాళ్ళు కూడా ఇదే తిని వెళ్ళేవారు. ఎంతటి ఆరోగ్యాన్ని ఇచ్చే లక్ష్మీచారుని ఈ మధ్యకాలంలో మర్చిపోతున్నారు కాబట్టి ఒకసారి అమ్మమ్మలు నానమ్మలు ఉంటే వాళ్ళని అడిగి తయారు చేసుకోండి చక్కగాను. మీకు కావాల్సిన కాయగూర ముక్కలన్నీ ఇందులో వేసుకోవచ్చు అన్నమాట. వేసవికాలంలో తినడం వల్ల వడదెబ్బ తగలదు.